ఆర్యవైశ్యులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని nellore వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి అన్నారు. కందుకూరు టౌన్ వాసవినగర్లో శుక్రవారం విజయసాయిరెడ్డి పార్టీ స్థానిక అసెంబ్లీ అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్లు ఇంటింటికి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అనంతరం విజయసాయిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆర్యవైశ్యులు సామాజిక వర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట నడుస్తున్నారని చెప్పారు. ఏ సమస్య వచ్చినా మేం మీ వెంటే ఉంటామని వారికి హామీ ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ గత ఐదేళ్ల కాలంలో ఏ వ్యాపార సంస్థనైనా దాడులు కానీ తనిఖీలు కానీ జరగలేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు వ్యాపారస్తులకు ప్రోత్సహించాయి కానీ ఎక్కడా వేధింపులకు గురి చేయలేదని అన్నారు. ఆర్యవైశ్యుల వ్యాపారాలకు, ఆస్తులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రక్షణగా నిలుస్తుందని విజయసాయిరెడ్డి అన్నారు.
ఈ యొక్క వైశ్య సోదరులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమైనటువంటి విషయం నాకు ఒకటే అర్థమవుతా ఉంది. కంప్లీట్ గా పూర్తిగా ఆర్యవైశ్య సామాజిక వర్గం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తా ఉంది. ఎందుకనంటే ఇక్కడ కందుకూరు విషయంలో వాళ్ళకి చాలా స్పష్టత ఇచ్చాం. వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా, అది లా అండ్ ఆర్డర్ సమస్య కానీ, ఇతరత్ర వేరే పోలీస్ సమస్య కానీ, రెవెన్యూ సమస్య కానీ, వ్యాపారాలకు సంబంధించి ఎటువంటి సమస్య వచ్చినా మేముండామన్నటువంటి హామీ భరోసా ఇవ్వడం జరిగింది. గత ఐదు సంవత్సరాల పరిపాలన కానీ చూసుకుంటే ఒక్కసారి ఏ ఒక్క వ్యాపార సంస్థ మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రైడ్స్ జరిగింది కానీ సర్చెస్ జరిగింది కానీ లేదు. ఒకవేళ చేసుంటే ఏదన్నా కేంద్ర ప్రభుత్వ సంస్థలు చేసి ఉండొచ్చే కానీ రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు ఏది కూడా వ్యాపారస్తుల్ని ఎంకరేజ్ చేశారే కానీ వాళ్ళకి ఇంకా కూడా సపోర్ట్ చేసి ఇంకా చేశారే కానీ ఎక్కడ సర్చ్లు కానీ రైడ్స్ కానీ చేసినటువంటి పరిస్థితి లేదు. భవిష్యత్తులో కూడా వైశ్య ఆర్య వైశ్య సోదరులందరికీ ఒకటే హామీ ఇస్తా ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళ వ్యాపారాలను కానీ, వాళ్ళ కుటుంబాలను కానీ, వాళ్ళ కాలనీస్ని కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తులు కానీ పరిరక్షించేటటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయా ఆయా నియోజకవర్గాల్లో శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు తీసుకుంటారని తెలియజేస్తారు.
జై వాసవి.